హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి కనెక్షన్. కనెక్షన్ కట్ అవడానికి కారణాలండి. ఎవరి మధ్య కనెక్షన్ కట్ అవుతుందండి? భార్యాభర్తల మధ్య కానివ్వండి, రిలేషన్లో ఉన్న ఏ ఇద్దరి మధ్య అయినా సరే కొన్ని డేస్ తర్వాత ఆటోమేటిక్గా కనెక్షన్ అనేది కట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి, బ్రేకప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. బట్ కనెక్షన్ కట్ అవ్వడానికి కారణాలు ఏంటి అంటే, ఇప్పుడు యూజువల్గా ఎవరైనా సరే భార్యాభర్తలనే తీసుకున్నాం అనుకోండి, మీరు ఏ భాషలో మాట్లాడుకుంటారంటే అదేంటి అలా అడుగుతున్నారు, మేము తెలుగులో మాట్లాడుకుంటాము లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటాము అని చెప్తూ ఉంటారు జనరల్గా. బట్ ఇక్కడ భాష అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అని కాదండి. ఏ ఇద్దరి మధ్య అయినా సరే ఒక సపరేట్ లాంగ్వేజ్ అనేది ఉంటుందండి. అది తెలుసుకున్నాం అనుకోండి, గొడవలు అనేది జరగకుండా ఉంటాయి, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కనెక్షన్ కట్ అవ్వడానికి, గొడవలు పెరగడానికి చాలానే కారణాలు ఉంటాయి. బట్ నేను చెప్పేది ఏంటంటే జనరల్గా, యూజువల్గా, రెగ్యులర్గా మన ఇంట్లో తీసుకునే విషయాల్ని నేను చెప్దాం అనుకుంటున్నాను అండి. అవి ఒకటే అర్థం చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న విషయాలు పెద్దగా జరగకుండా ఉంటాయి, కనెక్షన్ అనేది ఎవరి మధ్య కట్ అవ్వకుండా ఉంటుంది, అండ్ రిలేషన్ అనేది హ్యాపీగా ఉంటుంది అనమాట. కనెక్షన్ కట్ అవ్వడానికి కారణాలు ఏంటి, రెగ్యులర్గా మనం చేసే మిస్టేక్స్ ఏంటి, ఈ వీడియోలో చూద్దాం. Okay, yes, okay. Connection cut అవ్వాలంటే చాలానే కారణాలు ఉంటాయండి. బట్ అర్థం చేసుకోలేకపోవడం వలన కానివ్వండి, అండర్స్టాండింగ్ ఎక్కువ లోపం వలన కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, చాలా రీజన్సే ఉంటాయి. బట్ అన్ని రీజన్స్ జరగడానికి ముందు చిన్న చిన్న రీజన్సే మెయిన్ బేసిక్ అనేది ఉంటుంది కదా. ఆ బేసిక్ పాయింట్స్ని మనం కనిపెట్టుకోగలిగామనుకోండి, గొడవలు అనేది రాకుండా ఉంటుంది అండ్ కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఏంటి అన్నిసార్లు కట్ కట్ అని ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పే పాయింట్స్ ఈ కట్ మీదే డిపెండ్ అయి ఉన్నాయన్నమాట. కట్ అంటే ఏంటి, కనెక్షన్ కట్ అవ్వడానికి కారణాలు ఏంటి. Okay, yes, okay. Cut cut అంటే ఫస్ట్ సి ఫర్ కమ్యూనికేషన్ అనమాట. కమ్యూనికేషన్ అంటే తెలిసిందే కదండి, ఒకళ్ళొకళ్ళు కమ్యూనికేట్ చేసుకోవడం అనమాట. భర్త చెప్పింది భార్య వినటం, భార్య చెప్పింది భర్త వినటం, ఇలాంటివన్నీ ఎక్కువ కమ్యూనికేషన్ బాగుండాలి. ఇప్పుడు కమ్యూనికేషన్ ఎక్కడ ఉంటుందండి? భార్యలు చెప్తే భర్తలు వినకపోవడం, భర్తలు చెప్తే భార్యలు పట్టించుకోకపోవడం, చెప్పిన పని చేయకపోవడం, ఇలాంటివన్నీ ఎక్కువ చూస్తూ ఉన్నాము. కమ్యూనికేషన్ అనేది ఎక్కువ లోపం వలన ఎక్కువ గొడవలు అనేది జరుగుతూ ఉంటుంది, కనెక్షన్ అనేది కట్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఈ కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అంటే, ఇది కమ్యూనికేషన్ అనేది ఇక్కడ మెన్ కమ్యూనికేషన్, ఉమెన్ కమ్యూనికేషన్ అనేది రెండు రకాలుగా తీసుకోవచ్చండి మనం. అంటే జెంట్స్ అనేది ఒక విధంగా కమ్యూనికేట్ చేస్తారు వాళ్ళ ఫీలింగ్స్ని, లేడీస్ అనేది ఒక విధంగా కమ్యూనికేట్ చేస్తారు వాళ్ళ ఫీలింగ్స్ని. అంటే ఎలా అంటారా, లైక్ ఎగ్జాంపుల్ భర్తనే తీసుకున్నాం అనుకోండి, వాళ్ళ కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది మనతో అనమాట. ఇప్పుడు భర్తలు బయట నుంచి వస్తారు, రాగానే మనం ఏం చేస్తాము, ఇంట్లో జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటాము. ఇవాళ ఇలా జరిగింది, అలా జరిగింది, పిల్లలు ఇంత అల్లరి చేస్తారు, అల్లరి బాగా అల్లరి చేస్తున్నారు, బాగా చికాకు చేస్తున్నారు, స్కూల్లో ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది, మార్క్స్ సరిగ్గా రావట్లేదంట, నేను ఇంట్లో పని చేసుకోలేకపోతున్నాను, నాకు బాగా పని ఎక్కువైపోతుంది, అండ్ బిజినెస్ కూడా చూసుకోవాల్సి వస్తుంది, ఆఫీస్కి వెళ్ళి రావాల్సి వస్తుంది, మళ్ళీ వచ్చి పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా చాలానే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం వాళ్ళకి. ఇంటికి రాగానే ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల దాకా చెప్తూనే ఉంటాం అనమాట. అవునా? బట్ మనం ఇలా చెప్పగానే వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఫోన్ పట్టుకుంటారు. ఇలా ఫోన్ పట్టుకొని ఓకే చెప్పు, ఓకే చేద్దాం, చూద్దాం, ఇలా చెప్తూ ఉంటారన్నమాట. అప్పుడు నిజంగా ఆడవాళ్ళకి ఎంత మండిపోతుందండి, ఎంత కాలుతుంది అసలు. అసలు నేను పది నిమిషాలు చెప్పాను కదా, పదిహేను నిమిషాలు చెప్పాను కదా, నా మాట వినాలి కదా, అర్థం చేసుకోవాలి కదా, ఏంటి ఇలా చేస్తున్నారని చెప్పేసి ఆడవాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటి అంటే వాళ్ళు ఫోనే చూడొచ్చు బేసిక్గా, బట్ ఫోన్ చూస్తున్నా కూడా మన వైపు చూడకపోయినా సరే వాళ్ళు మనం చెప్పిన పాయింట్స్ అర్థం చేసుకుంటారు. వాళ్ళ కమ్యూనికేషన్ అలా ఉంటుంది. అంతేగాని ఫోన్ పక్కకు పెట్టేసి ఆ చెప్పు చేద్దాం చూద్దాం ఇలా అని చెప్పేసి మగవాళ్ళు అనరు అనమాట. వాళ్ళు ఫోన్ చూస్తున్నా కూడా పట్టించుకున్నట్లు ఉన్నా కూడా వాళ్ళకి పాయింట్స్ అన్ని గ్యాదర్ చేస్తారనమాట. ఈ విషయం ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఓకే, ఇది మెన్ కమ్యూనికేషన్ ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మనది ఉమెన్ కమ్యూనికేషన్ మనకి ఎలా ఉంటుందంటే, ఇది మనకి ఎలా చెప్పొచ్చు అంటే మనం కొన్ని పనులు జెంట్స్కి చెప్తూ ఉంటాం, భర్తలు కానివ్వండి ఎలా ఎలా చెయ్యి అలా చేయని చెప్పేసి. ఒక నాలుగైదు పనులు చెప్పామనుకోండి, వాళ్ళు ఒక మూడు పనులు చేసేసి ఒక పని మిగిలిస్తారనమాట. మనకేమనిపిస్తుంది, నీకు అసలు ఏ పని చేయడం రాదా, నేను అన్ని పనులు చెప్పాను కదా, నువ్వు ఆ పని ఎందుకు చేయలేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటాం. మిగతా మూడు పనుల గురించి చేసిన పనులు మనం పట్టించుకోము, చేయని ఆ ఒక్క పని గురించి మనం అడుగుతూ ఉంటాం అనమాట. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఇప్పుడు ఒక పది రకాల కూరగాయలు తీసుకురమ్మన్నాం అనుకోండి, తొమ్మిది రకాలు బాగా తీసుకొస్తారు, ఒక్క రకం బాగా తీసుకురారనమాట. మనం ఏం చేస్తాము, ఆ ఒక్క రకం గురించే ఆర్గ్యూ చేస్తాము, డిస్కషన్ పెడతాము. నీకు కూరగాయలు తీసుకురావడం రాదా, ఎందుకు ఇలాంటివన్నీ తీసుకొచ్చావు, పనికిరాని అన్నీ ఎందుకు తెచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటాం అనమాట. వాళ్ళు ఏమంటారంటే తొమ్మిది రకాలు బాగున్నాయి కదా, ఒక్కటే కదా ఏమవుతుందిలే అంటారు. బట్ మనకి ఎలా ఉంటుంది, ఆ తొమ్మిది రకాలను పట్టించుకోము బాగున్నాయని, ఆ పనికిరాని మంచిగా తీసుకురాని ఆ ఒక్క రకాన్నే డిస్కస్ చేస్తూ ఉంటాం అనమాట. ఇదే సెపరేట్ లాంగ్వేజ్ లేడీస్కి జెంట్స్కి డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళేమో ఫోన్ చూస్తున్నా కూడా మనల్ని పట్టించుకుంటారు, మనం ఏం చేస్తాము, ఎక్కువ ఆర్గ్యూ చేస్తాము, డిస్కషన్ చేస్తాము, గొడవలు పెంచుకుంటూ ఉంటాం అనమాట. ఒక రకమే కదా వదిలేయచ్చు కదా, లేడీస్ అస్సలు వదిలేయమన్నమాట. కమ్యూనికేషన్ అనేది ఇలా ఉంటుందండి లేడీస్కి జెంట్స్కి. ఉమెన్ కమ్యూనికేషన్ మెన్ కమ్యూనికేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఆ రెండింటిని అర్థం చేసుకుంటే కనుక ఎక్కువ కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఇది. Okay, yes. And next one వచ్చేసరికి యూ అనమాట. You means unmet needs. అంటే మనకి నీడ్స్ అనేది ఎలా ఉంటాయండి ఎవరికైనా సరే, ఫిజికల్ నీడ్, ఎమోషనల్ రెండు ఉంటాయన్నమాట. ఫిజికల్ నీడ్ అంటే అందరికీ తెలిసిందే, హగ్ అవ్వచ్చు, కిస్ అవ్వచ్చు, ఇంటిమసీ ఏదైనా సరే అనమాట. ఫిజికల్ నీడ్ అనేది ఇలా ఉంటుంది. ఎమోషనల్ నీడ్ అంటే అది ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ, అర్థం చేసుకొని మనం వివరించి చెప్తే కానీ ఆడవాళ్ళది మగవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళకి ఆడవాళ్ళకి కానివ్వండి అర్థం కాదనమాట. మనకి నీడ్స్ అనేది మీట్ అనేది సరిగ్గా ఉందనుకోండి, ఫిజికల్ కానివ్వండి, ఎమోషనల్ కానివ్వండి, కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అర్థం చేసుకోవాలి వాళ్ళకి ఫిజికల్ నీడ్ ఏం కావాలి, ఎమోషనల్ నీడ్ ఏం కావాలి అని చెప్పేసి అర్థం చేసుకున్నాం అనుకోండి, ఆ physical need emotional need meet అనేది కరెక్ట్గా ఉంటే కమ్యూనికేషన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అనుకుంటాము ఏముందిలే ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకుంటామండి, బట్ స్టార్టింగ్ అనేది ఇక్కడే వస్తుందన్నమాట. ఇప్పుడు ఫిజికల్ నీడ్ కరెక్ట్గా లేకపోయినా, ఎమోషనల్ నీడ్ కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోయినా కూడా ఎక్కువ కనెక్షన్ అనేది కట్ అవుతూ ఉంటుంది అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి పెరిగి బ్లాస్ట్ అయిపోయి పెద్ద గొడవల దాకా వెళ్ళిపోతాయి అనమాట. ఆర్గ్యూ అనేది అంటే ఇది ఏమీ అవదలే ఏమీ జరగదలే అనుకుంటూ ఉంటాం చాలామంది. బట్ ఇది ఎలా తీసుకోవచ్చు అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకి ఇంట్లో ఒక నాలుగైదు రూములు ఉన్నాయనుకోండి, మనం ఒక్క రూమ్ వాడకుండా యూజ్ చేయకుండా క్లీన్ చేయకుండా మిగతా రూమ్స్ అన్నీ బాగా పెట్టుకున్నాం, అవునా? ఏముందిలే ఆ ఒక్క రూమే కదా అని చెప్పేసి వదిలేస్తాం. ఏమవుద్ది, అన్ని రూములు బాగున్నాయి కదా, బట్ ఆ ఒక్క రూమ్ వదిలేస్తే అది అక్కడితో ఆగిపోతుందా? ఆ రూమ్లో ఊడవట్లేదు తుడవట్లేదు కాబట్టి ఆ డస్ట్ అంతా మిగతా రూములకి స్ప్రెడ్ అవుతుంది, ఆ రూమ్ నుంచి స్మెల్ అంతా మిగతా రూములకి వస్తుంది అనమాట. ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఆడవాళ్ళకి కానివ్వండి మగవాళ్ళకి కానివ్వండి మైండ్ సెట్ అనేది ఏమీ అవదలే ఏమీ అవదలే అని చెప్పేసి ఏది అనుకోవద్దండి. ఫిజికల్ నీడు ఎమోషనల్ నీడు కరెక్ట్గా ఉందనుకోండి, కమ్యూనికేషన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది అండ్ రిలేషన్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఓకే, ఎస్. అండ్ లాస్ట్ వచ్చేసరికి కట్లో టీ అనమాట. T means trust. Trust అనేది ట్రస్ట్గా ఉంటే చాలా బాగుంటుందండి రిలేషన్ అనేది. ట్రస్ట్ అనేది కోల్పోయామనుకోండి ఏ రిలేషన్ కూడా హ్యాపీగా ఉండదు అనమాట. మనకి ట్రస్ట్ అనేది ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకున్నాం అనుకోండి, ఏంటి అన్ని ఆడవాళ్ళని ఇలా సపరేట్గా చెప్తున్నాము బయాస్గా ఉన్నానని చెప్పేసి అనుకోకండి. ఎవరి ఎగ్జాంపుల్ వాళ్ళకే ఉందనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు సేమ్ ఈక్వల్ అండి బిహేవియర్లో, బట్ అర్థం చేసుకునే విధానంలోనే కొంచెం డిఫరెన్స్ ఉంటాయి అంతే అనమాట. నా ఇద్దరూ ఒకటే అండి, నేను ఎవరి గురించి బయాస్గా చెప్పట్లేదు. ఓకే, ఎస్. ట్రస్ట్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఆడవాళ్ళు ఒకదాన్ని బిలీవ్ చేస్తారు. ఏంటి అంటే భార్యాభర్తల్ని తీసుకున్నాం ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నానండి. బట్ భార్య ఫీలింగ్ ఎలా ఉంటుందంటే వాళ్ళ హస్బెండ్ అందంగా ఉన్నాడే అనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నేను యావరేజ్గా ఉన్నాను కదా, నా హస్బెండ్ చక్కగా ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళు బాగున్నారు కదా అని చెప్పేసి వీళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ మీద ఒక చిన్న డౌట్ అనేది ఉంటుంది. వాళ్ళు బయటికి వెళ్ళినా అనుమానిస్తారు, ఆఫీస్కి వెళ్ళినా అనుమానిస్తారు, ఏదైనా వర్క్ చేసుకోవడానికి వెళ్ళినా అనుమానిస్తూ ఉంటారనమాట. ఎలా ఉంటుందంటే ఇవి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఫోన్ చెక్ చేయడము, మెసేజ్ చెక్ చేయడము, వాళ్ళ ఫోన్ పేలు చెక్ చేయడము, గూగుల్ పేలు చెక్ చేయడము, ఇదే పని వాళ్ళకి. ఇంకా అంటే వాళ్ళకి అనుమానం అనేది అలా పడిపోయింది అనమాట. కానీ అలా అని చెప్పేసి వాళ్ళు చెప్తారా హస్బెండ్కి? చెప్పరనమాట. చెప్పకపోగా వాళ్ళని ఎక్కువగా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటారు అనమాట, అనుమానంతో అనమాట. ట్రస్ట్ అనేది లేకపోవడం వలన వాళ్ళకు వాళ్ళే ట్రస్ట్ అనేది కోల్పోతూ ఉంటారండి. వాళ్ళు తప్పు చేసినా చేయకపోయినా సరే వీళ్ళకి ఒక అనుమానం పడిపోయింది అనుకోండి, వాళ్ళని టార్చర్ పెడుతూ ఉంటారు, ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటారు అనమాట. ట్రస్ట్ అనేది ఉంటూ ఉండాలి. ఒకసారి మీరు కమ్యూనికేట్ చేసుకోండి, మీకున్న ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి, ఏది ఉండదు కదా. బట్ ట్రస్ట్ అనేది ఎప్పుడైతే కోల్పోయారో వాళ్ళు ఎక్కువ వాళ్ళని ఎక్కువ చెక్ చేయడము, ఎంక్వైరీ చేయడము, ఏంటి ఇంటికి లేటుగా వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇది ఎక్కడ కొన్నావు, ఇది ఎందుకు కొన్నావు, ఎవరి కోసం కొన్నావు, ఇలాంటివన్నీ చాలా చాలానే ఉంటాయన్నమాట లేడీస్కి, అవునా? బట్ వాళ్ళు ఏంటి ఒకటే బిలీవ్ చేస్తున్నారు, ఒక ట్రస్ట్ అనేది పోగొట్టుకున్నారు వాళ్ళ మీద అనమాట. బట్ ఆ ట్రస్ట్ అనేది పోగొట్టుకోకుండా ఒకసారి కమ్యూనికేషన్ చేసుకున్నారనుకోండి, కూర్చొని మాట్లాడుకున్నారనుకోండి, ప్రాబ్లం అనేది ఏమి ఉండదు కదా. బట్ వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయకుండా వాళ్ళలో వాళ్ళే ట్రస్ట్ అనేది పోగొట్టేసుకొని వాళ్ళని టార్చర్ పెడుతూ ఉంటారనమాట. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువలన కమ్యూనికేషన్ కనుక బాగుండి రిలేషన్ అనేది హ్యాపీగా ఉండాలి, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఈ మూడు పాయింట్స్ని మీరు ఫాలో అవ్వచ్చండి ఎవరైనా సరే. మనం ఎందుకు అంటే టోటల్గా బేసిక్గా ఇది జనరల్గా మన ఇంట్లో జరిగేది అనమాట కమ్యూనికేషన్. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకోండి, కూర్చొని మాట్లాడుకోండి. ఒకవేళ భర్త మీరు చెప్పింది వినకపోయినా సరే వాళ్ళ కమ్యూనికేషన్ అలానే ఉంటుంది, వాళ్ళ లాంగ్వేజ్ అలానే ఉంటుందని చెప్పేసి భార్యలు అర్థం చేసుకోవాలి. అండ్ భార్యలు కనుక ఎక్కువ గొడవ పెట్టుకున్నా కూడా కూరగాయలు బాగాలేదు అదన్నా కూడా వాళ్ళ మెంటాలిటీ ఇదే అని చెప్పేసి భర్తలు కూడా అర్థం చేసుకుంటూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నీడ్స్ అనమాట, అన్మెట్ నీడ్స్. ఈ నీడ్స్ అనేది ఫిజికల్గా నీడు బాగుండాలి, మెంటల్ నీడ్ బాగుండాలండి. ఈ రెండు మీట్ అనేది కరెక్ట్గా ఉందనుకోండి, రిలేషన్ అనేది హ్యాపీగా ఉంటుంది, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఫైనల్లీ ట్రస్ట్ అనమాట. ట్రస్ట్ అనేది బాగుంటే ఓకే అండి. బట్ ట్రస్ట్ అనేది వాళ్ళకి వాళ్ళే పెట్టేసుకొని ట్రస్ట్ పోగొట్టేసుకొని ఆడవాళ్ళని మగవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు ఆడవాళ్ళని కానివ్వండి టార్చర్ పెట్టుకోకండి, కూర్చొని మాట్లాడుకోండి. మీకు ఏదైనా అవమానం అనుమానం కలిగింది అంటే ఇలాంటివన్నీ ఫాలో అయ్యామనుకోండి, ఈ బేసిక్ నుంచి దాటే మనకి ఏదైనా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అనమాట. ఈ మూడు బేసిక్కే కదా మనకి, ఈ మూడింటిని ఫాలో అవ్వండి, ఏ రిలేషన్ అయినా బాగుంటుంది, కనెక్షన్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది ఎవరికైనా సరే. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.